నమస్తే, welcome to my channel. నా పేరు సంధ్య. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. నేను ఇంట్లో ఈరోజు ఎలా పూజ చేసుకున్నాం అనేది మీతో షేర్ చేసుకుంటాను. ఇదైతే ఈ వీడియో అయితే మీరు లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మేము ఉంటున్న ఏరియాలో గుడి ఉందని చూపించాను కదా ఇంతకుముందు, అక్కడ కూడా ఎలా పూజ చేసుకున్నారనేది కూడా చూపిస్తాను. నేను మార్నింగ్ మార్నింగ్ ఇలా మంచిగా ఒక ముగ్గు పెట్టుకొని రంగులు అయితే వేసుకున్నానండి. చాలా బాగుంటుంది కదా ఇంటి ముందు అలా ముగ్గు పెట్టుకొని చిన్న ముగ్గు అయినా మంచిగా రంగులు వేసుకుంటే చాలా అందంగా కనిపిస్తుంది. ఇది ఇంటి లోపల వేసుకున్నానండి దేవుడి గుడి దగ్గర. తర్వాత ఇక్కడ దేవుడి విగ్రహాలన్నీ తీసేసానండి, వాష్ చేద్దామని. చాలా రోజులైంది. నార్మల్గా బాగానే ఉన్నాయి కానీ కొంచెం డస్టీగా ఉన్నాయి అనిపించింది. వీటిని వాష్ చేద్దామని తీసాను. అక్కడ విగ్రహాలన్నీ తీసాక ఇలా మంచిగా ఒక పేపర్ వేసి, ఇది పచ్చకర్పూరం అండి. ఈ పచ్చకర్పూరం రాస్తే చాలా మంచి సువాసన అయితే వస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలా అవన్నీ క్లీన్ చేసి పెట్టేశాక, బొట్లన్నీ పెట్టాక ఇంకా పూలని అలంకరిద్దామని తీసానండి. మల్లెపూలు చాలా బాగున్నాయి కదా, మంచి సువాసన వస్తున్నాయి. ఇవైతే ఫ్రిడ్జ్లో పెట్టానండి. ఈ ఫ్లవర్స్ అయితే నార్మల్గా మెత్తగా అయిపోయినట్టు, దగ్గరగా అయిపోయినట్టుగా ఉన్నాయి. ఇలా మంచిగా అలంకరించుకున్నానండి. అయినా కొంచెం మంచి మంచి ఫ్లవర్స్ అన్నీ తీసి చాలా బాగుంటుంది కదా, ఇంత మంచిగా అలంకరించుకుంటే చాలా అందంగా ఉందనిపించారు నాకైతే. ఇంకా వడపప్పు పానకం ప్రసాదం చేశానండి ఈరోజైతే. ఇంకా మందిరికి వెళ్ళి వద్దామని వెళ్ళి వెళ్ళాను. చాలా బాగా చేశారండి మందిర్లో కూడా పూజ. వీళ్ళు నవరాత్రులు చేస్తారండి, దేవి నవరాత్రులు, ఉగాది నుంచి ఇంకా శ్రీరామనవమి వరకు. శ్రీరామనవమి ముందు రోజు దేవి మాతకి మంచిగా భజన చేసి ఇలా అఖండ దీపం పెట్టారు వాళ్ళు. ఇంకా అన్ని దేవుళ్ళకి మంచిగా పూలదండలు వేసి మంచిగా దీపాలతో మంచిగా అలంకరించారండి. నాకైతే బాగా అనిపించింది ఈరోజు మందిరికి వచ్చేసరికి. ఏ ఫెస్టివల్స్కైనా మన తెలుగు వాళ్ళందరం కలిసి సెలబ్రేట్ చేసుకుంటాం కదా ఇక్కడ పూణేలో, అలాగే చేసుకుంటున్నాము ఈరోజు కూడా. Thank you for watching.